రౌడీల నుండి పారిపోతూ తప్పించుకుంటూ యాక్సిడెంట్కి గురైన దాసు చనిపోతూ దీపే వారసురాలు అని చెప్పిన దాసు. ఇది ఎలా జరగబోతుంది అని తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోనైతే పూర్తిగా చూస్తేనే మీకు కాన్సెప్ట్ అనేది అర్థమవుతుంది. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, ఇంకా దాసు అయితే రౌడీల్ని ఆ గదిలో పెట్టేసి గడపెట్టేసి ఇంకా బయటకైతే తప్పించుకొని పారిపోతూ ఉంటాడు. అలా పరిగెత్తుతూ ఉంటాడు. కానీ రౌడీలైతే ఆ తలుపులు బద్దలు కొట్టుకొని దాసు వెనకాల పరిగెత్తడం అయితే మొదలు పెడతారు. అలా మొదలు పెడుతూ ఉండగా రౌడీలను చూసి ఇంకా ఫాస్ట్గా పరిగెడుతూ ఉంటాడు దాసు. అలా పరిగెత్తుకుని వెళ్తూ వెళ్తూ ఒక కారు కింద అయితే పడిపోతాడు దాసు. అలా కారు కింద పడిపోయేసరికి దాసుకి బాగా దెబ్బలు తగలడం, తలకి బాగా దెబ్బ తగలడంతో అక్కడికక్కడ స్పృహ తప్పి రక్తపు మడుగులో మునిగిపోయి ఉంటాడు దాసు అయితే. అది చూసిన రౌడీలైతే, అరే పదరా మనం వెళ్ళిపోదాం, ఏం జరిగితే అదే జరిగింది, వీడు కనుక చచ్చాడనుకో మన మీదకి వస్తుంది, మనం చేసేదైతే ఏమీ లేదు అక్కడ, ఆ నేరం మనకు చుట్టుకుందంటే మనం భార్య బిడ్డలైతే రోడ్డు పాలైపోతారు, పదరా బాబు డబ్బులు లేకపోతే లేకపోయినాయి అని చెప్పేసి ఇంకా ఇద్దరు రౌడీలు కూడా దాసుని చూసి కూడా అట్లాగే రక్తపు మడుగులో వదిలేసి వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇంకా దాసు అక్కడే రక్తపు మడుగులో కొర ప్రాణంతో అయితే కొట్టుకుంటూ ఉంటాడు. అలా కొట్టుకుంటూ ఉండగా కారుతో గుద్దిన వ్యక్తి అయితే తనను తీసుకుని వెళ్ళి హాస్పిటల్లో అయితే జాయిన్ చేస్తాడు. హాస్పిటల్లో జాయిన్ చేయగానే డాక్టర్ గారు చాలా బ్లడ్ పోయింది, ఈయన చనిపోతాడో బ్రతుకుతాడో తెలియదు, కొన ప్రాణంతో ఉన్నాడు, వీళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే గనక పిలిపించండి, వారు చివరిసారిగా చూసుకుంటారు అని చెప్పేసి దాసు విషయంలో చెప్పడంతో ఆ కారుతో గుద్దిన వ్యక్తి అయితే నాకెవరో తెలియదు, నా కారు కింద పడిపోయాడు అని చెప్పేసి డాక్టర్కి అయితే చెప్పడం జరుగుతుంది. అప్పుడే ఇంకా అటుగా వెళుతున్న నర్స్ అయితే వచ్చి ఈయన స్వప్న వాళ్ళ మామయ్య గారు లాగున్నారే అని చెప్పేసి దగ్గరికి వెళ్ళి స్వప్న వాళ్ళ మామయ్య అని తెలుసుకొని స్వప్నకైతే కాల్ చేస్తుంది స్వప్న వాళ్ళ ఫ్రెండ్. అలా స్వప్న అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటి చెప్పవే, చాలా రోజులకు ఫోన్ చేసావు, బాగున్నావా, ఏంటి హైదరాబాద్లోనే ఉన్నావా అని చెప్పేసి స్వప్న అయితే ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. అలా స్వప్న ఫోన్ మాట్లాడుతూ ఉండగా అప్పుడు స్వప్న వాళ్ళ ఫ్రెండ్ అయితే చెప్తూ ఉంటుంది, ఇక్కడ మీ మావయ్య గారు హాస్పిటల్లో ఉన్నారు, కొన ప్రాణంతో చాలా రక్తపు మడుగులో ఉన్నారు, అది నీకు చెప్దామని ఫోన్ చేశానే అని చెప్పడంతో ఒక్కసారిగా టిఫిన్ చేస్తూ కూర్చున్న స్వప్న అయితే లేచి నుంచుంటుంది. చూసి ఏంటి మావయ్య గారికి యాక్సిడెంట్ అయిందా అని చెప్పేసి లేచి నుంచోవడంతో ఒక్కసారిగా శ్రీధర్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి మా స్వప్న ఏం జరిగింది అని చెప్పేసి శ్రీధర్ అడగగానే, నాన్న మావయ్య గారికి యాక్సిడెంట్ అయిందంట, హాస్పిటల్లో ఉన్నారంట, నర్సు మా ఫ్రెండే, తనే నాకు కాల్ చేసింది అని చెప్పడంతో శ్రీధర్ ఇంకా స్వప్న కూడా బయలుదేరుతారు హాస్పిటల్కి. అలా బయలుదేరి వెళ్తూ వెళ్తూ శ్రీధర్ కార్తీక్కి ఫోన్ చేస్తాడు. అరే కార్తీక్, దాసు మావయ్యకి యాక్సిడెంట్ అయిందంట్రా, హాస్పిటల్లో ఉన్నాడంట, అక్కడ హాస్పిటల్లో స్టాఫ్ స్వప్న వాళ్ళ ఫ్రెండ్ అంట, స్వప్నకి కాల్ చేసి చెప్పింది, నాకు చాలా కంగారుగా ఉంది, నువ్వు బయలుదేర్రా అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా కార్తీక్ అయితే అవునా నాన్న పదండి, మీరు పదండి మాస్టరు, మేము వస్తున్నాము అని చెప్పేసి పారు పారు అని చెప్పేసి పారిజాతాన్ని అయితే పిలుస్తూ ఉంటాడు. అలా గట్టిగా పారిజాతాన్ని పిలవడంతో ఇంట్లో ఉన్న అందరూ కూడా బయటికి వస్తారు, ఒక్క సుమిత్ర తప్ప. ఇంకా అందరూ వచ్చేసరికి బావా ఏమైంది అంత గట్టిగా అరుస్తున్నావు పారిజాతం గారిని అని చెప్పేసి అంటూ ఉంటే, ఏం లేదు దీప, దాసు మావయ్యకి యాక్సిడెంట్ అయ్యిందంట, హాస్పిటల్లో ఉన్నారంట, ఇప్పుడే నాకు నాన్న కాల్ చేసి చెప్పారు అని చెప్పగానే పారిజాతం, ఏంటి నా కొడుక్కి యాక్సిడెంట్ అయిందా, ఇప్పుడు ఎలా ఉందిరా, నీకెలా తెలిసిందిరా, అసలు ఎవరు చెప్పారా నీకు అని చెప్పేసి పారిజాతం అయితే క్వశ్చన్ల మీద క్వశ్చన్లు అయితే వేస్తూ ఉంటుంది కార్తీక్ని. అప్పుడు కార్తీక్ అయితే పారు నువ్వైతే కంగారు పడకు, స్వప్న వాళ్ళ ఫ్రెండ్ కాల్ చేసిందంట, ఇప్పుడే నాన్నను స్వప్న హాస్పిటల్కి వెళ్ళారు, పద మనం కూడా బయలుదేరదామని చెప్పేసి శివనారాయణ దాసు అందరూ కూడా దశరథ అందరూ కూడా బయలుదేరుతారు హాస్పిటల్కి. అలా వెళుతూ ఉండగా ఇంకా దీప నువ్వు ఇంటి దగ్గరే ఉండు, ఎందుకంటే అత్త ఒక్కటే ఉంది కాబట్టి, నువ్వు ప్రెగ్నెంట్వి కాబట్టి హాస్పిటల్కి రావడం అంత మంచిది కాదు, కాబట్టి నువ్వు అత్త దగ్గర ఉండు, మేమందరం వెళ్తున్నాము అని చెప్పి కార్తీక్ కారు తీసుకొని ఇంకా అందరూ కూడా బయలుదేరతారు. ఆ వార్త విన్న జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దాసుకు యాక్సిడెంట్ అయ్యడం ఏంటి, వీళ్ళకి మన పిచ్చెక్కిందా, అక్కడ దాసుని తాళ్లతో కట్టేసి కిడ్నాప్ చేశాం కదా, బయటికి రాకుండా రౌడీలను కూడా పెట్టానే, మా నాన్న జాగ్రత్తగా చూడమని చెప్పాను కదా, మరి దాసు ఎలా బయటకు వచ్చాడు, వీళ్ళు కావాలని నాటకం ఆడుతున్నారా అంటే కాదు, బావ ఇలాంటి విషయాల్లో, ఇలాంటి సీరియస్ విషయాల్లో నాటకాలు అయితే ఆడడు, మరి దాసు ఎలా బయటకు వచ్చాడు, సరే చూద్దాం ఎలాగో హాస్పిటల్కి వెళ్తున్నాం కదా అని చెప్పేసి ఇంకా అందరూ కూడా హాస్పిటల్కి అయితే వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత హాస్పిటల్ బెడ్ మీద ఉన్న రక్తపు మడుగులో ఉన్న దాసును చూసి పారిజాతం ఒక్కసారిగా ఏడుస్తూ ఉంటుంది. దాసు ఏమైందిరా నీకు, నిన్ను వారసురాలను వెతకమని పంపించాను కదరా, ఎందుకురా నువ్వెక్కడికి వెళ్ళిపోయావురా, ఫోన్ లిఫ్ట్ చేయబులు కూడా లేదు కదరా అని చెప్పేసి ఇంకా ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ ఉంటే గ్రానీ నువ్వు ఏడుస్తూ నిజాలు బయటకు చెప్పేస్తున్నావు అని చెప్పేసి జ్యోత్స్న అంటూ ఉంటే, ఏంటే నా కొడుకు ప్రాణాపాయ స్థితిలో ఉంటే నువ్వు అలా మాట్లాడతావు, నువ్వు సైలెంట్గా ఉండు, కనీసం మీ నాన్న చనిపోతున్నాడనే బాధ కూడా లేదా నీకు, నీ కన్న తండ్రి వాడు అని చెప్పేసి ఇంకా అంటూ ఉంటుంది పారిజాతం అయితే. గ్రానీ నా కన్న తండ్రి నేను కాదనట్లేదు, కానీ నువ్వు ఈ టెన్షన్లో నిజాలు ఎక్కడ చెప్పేస్తావో అని నాకు భయంగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా దాసు అయితే స్పృహలోకి వస్తాడు. అమ్మా అమ్మా వచ్చావా అమ్మా నా కోసం అని చెప్పేసి దాసు మాట్లాడుతూ ఉంటే, అరే దాసు ఏమైందిరా నీకు అని చెప్పేసి, ఎవరు గుద్దారా నిన్ను, ఏంట్రా ఇలా అయిపోయావు అని చెప్పేసి పారిజాతం మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా డాక్టర్ గారు వచ్చి, చూడండి దాసు గారు చాలా ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, ఆయన చనిపోతారో బ్రతుకుతారో అనేది మేమైతే చెప్పలేము, పెద్ద ఆపరేషన్ అయితే చేయాలి, ఆపరేషన్కి చాలా ఖర్చు అవుతుంది, అలాగే ఆపరేషన్ చేసిన తర్వాత మనిషి బ్రతుకుతాడు అనే గ్యారంటీ అయితే మేము ఇవ్వలేము, అంతకిష్టమై మీరు సైన్ చేస్తేనే మేము ఆపరేషన్ చేస్తాము అని చెప్పేసి చెప్పేసరికి ఇంకా దాని మీద కార్తీక్ అయితే సైన్ చేస్తాడు. ఇంకా ఆపరేషన్కి అంతా సిద్ధం చేస్తారు. అప్పుడే ఇంకా దాసు అయితే శివనారాయణ సార్తో నేను మాట్లాడాలి, ఒకసారి శివనారాయణ గారిని లోపలికి రమ్మనమ్మా అని చెప్పేసి నర్స్కి అయితే చెప్పి పంపిస్తాడు. ఇంకా నర్స్కి వచ్చి శివనారాయణ గారు అంటే ఎవరండి, దాసు గారు పిలుస్తున్నారు, మీతో ఏదో మాట్లాడాలంట అని చెప్పేసి చెప్పడంతో ఇంకా శివనారాయణ హడావిడిగా లోపలికి అయితే వెళ్తాడు. ఏంటి ఈ దాసు శివనారాయణని ఎందుకు పిలిచాడు, ఈ తాతని పిలిచాడేంటి, ఏదైనా మాట్లాడితే వాళ్ళ అమ్మతో కదా మాట్లాడాల్సింది, కొంపదీసి ఎలాగో చనిపోతున్నాడు కదా అని చెప్పేసి నిజం చెప్పాడు కదా, దీపే వారసురాలని చెప్పేస్తాడా ఏంటి అని చెప్పేసి చాలా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా కార్తీక్ అయితే, ఏంటి మేడం గారు ఏంటి చెమటలు పడుతున్నాయి, ఎంత ఏసీలో కూడా ఏమైంది మీకు, ఆ దాసు మావయ్య తాతని పిలిచాడనా, చెప్పాల్సింది చెప్పేస్తాలే అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటి బావా చెప్పేది, ఏముంది చెప్పడానికి అని చెప్పేసి జ్యోత్స్న అయితే చాలా సీరియస్ అవుతూ ఉంటుంది. మరెందుకు మేడం అంత టెన్షన్ పడుతున్నారు అని అంటూ ఉంటే, పారిజాతం అయితే ఊరుకోరా, అసలే దాసు బాబాయికి బాగోలేదు అని అది చాలా బాధపడుతుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటి ఇంట్లో కన్న తల్లికి బాగోపోతేనే టెన్షన్ పడలేదు, దాసు మావయ్యకి బాగోపోతే టెన్షన్ పడుతుందా అని చెప్పేసి కార్తీక్ అయితే చాలా వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా దాసు అయితే శివనారాయణ గారిని పిలిచాడు కదా, లోపల మాట్లాడుతూ ఉంటారు. సార్ నేను ఉంటానో చనిపోతానో నాకైతే తెలియదు, కానీ చనిపోతూ చనిపోతూ మీకు ఒక నిజం చెప్పాలని రమ్మని చెప్పాను అని చెప్పడంతో దాసు నువ్వు తర్వాత మాట్లాడుకోవచ్చు, నువ్వు ఈ టైంలో మాట్లాడకూడదు, రెస్ట్ తీసుకో అని చెప్పేసి శివనారాయణ అంటూ ఉంటాడు. లేదు సార్ ఇప్పుడు చెప్పకపోతే మళ్ళీ నేను చెప్తానో లేదో నాకు నమ్మకం లేదు, అందుకే నేను ఇప్పుడే మీకు నిజం చెప్తున్నాను అని చెప్పి శివనారాయణకి దీపే మీ మనవరాలు అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శివనారాయణ. షాక్ అయ్యి, ఏంటి దాసు నువ్వు మాట్లాడేది, దీప నా మనవరాలా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అవును సార్, దీప మీ మనవరాలు, జ్యోత్స్న మీ మనవరాలు కాదు, మా అమ్మ జ్యోత్స్న కలిసి మీ ఆస్తి కోసం నాటకం ఆడుతున్నారు. రేపు మీరు జ్యోత్స్న పేరు మీదకి ఆస్తి రాసిన తర్వాత మిమ్మల్ని ఇంటిలో ఉండనివ్వరు, మిమ్మల్ని మోసం చేస్తున్నారు. నేను ఇంతకు మించి ఏమీ చెప్పలేను. మీకు నేను చెప్పింది నిజమో కాదో తెలియాలి అంటే ఒక్కసారి DNA test చేయించండి. దశరథ అన్నయ్యకిను దీపకి DNA test చేయించండి, అప్పుడే మీకు నిజమనేది అర్థమవుతుంది అని చెప్పడంతో శివనారాయణ ఆలోచిస్తూ ఉంటాడు. దాసు ఏ రోజు కూడా అబద్ధం చెప్పి ఎరగడు, ఏ కారణాల వల్ల ఈ నిజమైతే దాచాడు.
ఇప్పుడు నిజం బయట పెట్టాడు. నేను దాసు చెప్పినట్లుగా DNA test అనేది చేయిస్తే దీప నా మనవరాలో లేదంటే జ్యోత్స్న నా మనవరాలో తెలుస్తుంది. ఖచ్చితంగా ఇది నేను గుర్తు పెట్టుకొని DNA test అయితే చేయించి తీరుతాను. ఒకవేళ జ్యోత్స్న వారసురాలు కాదు అని తెలిస్తే గనక జ్యోత్స్నని నేను పోలీసులకు అప్పగిస్తాను. మామూలుగా అయితే వదిలిపెట్టను. జ్యోత్స్న పారిజాతానికి నేను చుక్కలు చూపిస్తాను. శివనారాయణ అంటే ఏదో చూపిస్తాను అని చెప్పేసి మనసులో అయితే అనుకుంటూ ఉంటాడు. క్షమించండి సార్, చనిపోయే ముందు నిజం చెప్తున్నాను. నేను చాలాసార్లు మీకు నిజం చెప్దామని ట్రై చేసినప్పుడు నా కూతురు ఎవరికీ నిజం చెప్పొద్దని నా మీద ఒట్టు వేయించుకుంది. అందుకే నా కూతురు స్వార్థం కోసం నేను నిజమైతే చెప్పలేకపోయాను. నన్ను క్షమించండి అని చెప్పేసి దాసు అయితే ఇంకొకసారి క్షమాపణ అయితే అడుగుతాడు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.